Audio Jungle. Audio Jungle.
Congress party అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. రైతులంతా రోడ్డు మీదకి వస్తున్నారు. రైతుల runamaafi పేరిట రైతులను మోసం చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన నాటి నుండి యూరియా కొరత ఏర్పాటైంది. రైతులకు సక్రమైన కరెంట్ ఇవ్వడం లేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం లేదు. విత్తనాలు సప్లై చేయడం లేదు. మార్కెట్లను గాలి కొదిలేశారు. ఈ విధమైన పరిస్థితుల్లో మనము ఈరోజు రైతులు ఎదురు చూస్తున్న runamaafi, అదేవిధంగా పెట్టుబడి సాయం కింద రైతు బంధును రైతు భరోసాగా ఇస్తామని అన్నారు. 10,000 kcr గారు నాయకత్వంలో ఇస్తే 15,000 ఇస్తామన్నారు. kcr గారు ముఖ్యమంత్రి ఉండంగా runamaafi 1,00,000 రూపాయలు చేస్తే బేషరతుగా మేము 2 లక్షలు ఇస్తామని ముఖ్యమంత్రి గారే స్వయాన ప్రకటించాడు. ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఒక పిసిసి ప్రెసిడెంట్గా ఎన్నికల లోపలనే చాలా క్లియర్గా చెప్పింది రైతాంగానికి అంతా కూడా, మేము రైతు పెట్టుబడి కొరకు ఇచ్చే రైతు బంధును రైతు భరోసాగా మార్చి రైతులకు భరోసా ఇస్తున్నాం, ప్రతి నెల 15,000 ఇస్తామన్నారు. అట్లనే runamaafi చేస్తామన్నారు. అన్ని రకాలుగా రైతులను ఆదుకుంటామన్నారు, raithu ప్రభుత్వం అన్నారు. congress పార్టీ ఎప్పుడు కూడా స్లోగన్స్, నంబర్ 1 స్లోగన్స్ రైతులను రాజులను చేస్తాం, రైతులే దేశానికి వెన్నెముక, raithu రాజ్యం అని చెప్పి ప్రకటించుకునే, raithu బిడ్డను అని ప్రకటించుకునే ముఖ్యమంత్రి ఈరోజు రైతుల నడ్డి ఈరుస్తున్న పరిస్థితి ఉన్నది. రైతులంతా రోడ్డు మీదకి వచ్చారు. రైతులు telangana లోపల భిక్షాటన చేసే పరిస్థితికి ఈరోజు రైతులు వచ్చారు. అందుకే kcr గారి నాయకత్వం లోపల, ktr గారి నాయకత్వం లోపల telangana రాష్ట్ర సమితి 22 తారీఖు రోజు అన్ని telangana ప్రాంతంలో ఉన్న రైతులు ఎక్కడైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో వాళ్లకు మద్దతుగా telangana పార్టీ శ్రేణులంతా, ఉద్యమకారులంతా, మేధావులంతా, telangana పార్టీ నాయకులంతా కూడా కదిలి వాళ్లకు మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. నేను ఒక్కటి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, అడుగుతా ఉన్నా, ఏదైతే ముఖ్యమంత్రి గారు runamaafi మేం చేస్తాం, మేము నోరు కట్టేసుకొని కడుపు కట్టేసుకొని మేము అవినీతికి దూరంగా ఉంటే మేము 40,000 కోట్లతోని 40,000 కోట్లు అవసరమైతాయి, వీటన్నిటిని కూడా 2-3 నెలల్లో జమ చేస్తాం, మేము రైతుల runamaafi చేస్తామని చెప్పిండు.
ఎక్కడ కండిషన్ చెప్పలే. 40,000 కోట్లు చెప్పాడు. ఆ తర్వాత మంత్రివర్గ సమావేశమైంది. ఆ 40,000 కోట్లు 31,000 కోట్లకు వచ్చినాయి. 40,000 కోట్లు ఎక్కడ, 31,000 కోట్లకు తగ్గడం ఎక్కడ? అదే తీరుగా చూస్తే బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పుడు సింహ భాగం మేము రైతాంగం కొరకు, రైతుల కొరకు మేము బడ్జెట్లో పొందుపరిచినామన్నారు. కానీ raithu runamaafi కొరకు పొందుపరిచింది 26,000 కోట్లు మాత్రమే పెట్టారు. 40,000 కోట్ల నుంచి 26,000 కోట్లకు దిగిపోయింది. అది ఆచరణలోకి వస్తే 7,500 కోట్లు మాత్రమే రైతాంగానికి ఇవ్వడం జరిగింది. ఏది నిజము, ఏది అసత్యము, ఏది సత్యము, ఏది ఏం జరుగుతుంది అని అయోమయంలో పడేసే తీరుగా రైతాంగాన్ని రోడ్డు మీదకి తెచ్చిన పరిస్థితి చూసినాం. ఈ రోజు జరుగుతున్నది. మేము ఒకటి ప్రశ్నిస్తా ఉన్నాం, స్పష్టంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఎన్నికల ముందు ఏదైతే తప్పుడు వాగ్దానాలు చేయడం జరిగిందో, రైతులను కులంతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా, పెద్ద చిన్న అనేది కూడా, ధనిక పేద అనేది కూడా లేకుండా జీవిస్తూ ఈ దేశానికి అన్నం పెడుతున్న రైతాంగాన్ని ఎన్నికల పేరు మీద మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఎందుకొరకు మోసం చేయవలసి వచ్చింది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే runamaafi ప్రకటించిన రోజు, runamaafi ఎప్పుడైతే నువ్వు ప్రకటించడం జరిగిందో, raithu డిక్లరేషన్ లోపల నువ్వు ప్రకటించడం జరిగిందో, మీ నాయకులందరితోని కూడా, ఆది నాయకులతోని కూడా మీరు చెప్పించడం జరిగిందో, ఆ రోజు ఎలాంటి కండిషన్స్ లేవు. ఈ రోజుకొస్తే IT ఉన్నోళ్ళకి ఇయ్యమంటున్నావు. IT అంటే ఒక టీచర్ కూడా IT cut అవుతా ఉన్నది, ఒక చెప్పురాసి ఉద్యోగం చేసేట ఆయన కట్ అవుతా ఉన్నది. లేదంటే ఒక raithu కుటుంబం నుంచి పై చదువులు చదవడానికి విదేశాలకు వెళ్తే బ్యాంకులో IT లేనిది వారు రుణమిచ్చే పరిస్థితి లేదు. ఒక మోటార్ సైకిల్ తీసుకోవాలంటే అవసరమైతే ఉన్నది, ఒక ఇల్లు కట్టాలంటే బ్యాంకులో IT లేనిది నడవదు. ఇలాంటి వ్యక్తులను అందరినీ మోసం చేయడానికి, వాళ్ళని అందరినీ ఈ రుణగ్రస్తులుగా వాళ్ళను శాశ్వతంగా ఉంచడానికి, రుణ విముక్తి వాళ్ళని చేయలేని పరిస్థితి లోపల వాళ్ళకందరికి కూడా IT ఎవరైతే IT payers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇయ్యమని చెప్పి ఆ విధంగా కొందరిని తీసేసినావు. అదే విధంగా తీసుకుంటే రేషన్ కార్డు అంటున్నావు. ఎందుకొరకు రేషన్ కార్డు అవసరమవుతున్నది? ఆయన భూమి ఉన్నది, ఆయన ఇల్లు ఉన్నది, ఆయన ఆ ఊర్లో నివసిస్తున్నాడు, ఆ ఊర్లో వ్యవసాయం చేస్తున్నాడు. నీకన్నా ముందటి నుంచి, నీవు పుట్టనాటి నుంచి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మీ ఈ రోజు congress పార్టీలో రుమాలు కట్టుకొని రైతేశం వేస్తున్న డూప్లికేట్ రైతులు ఉంటున్న పరిస్థితి చూస్తే ఇప్పుడు స్వచ్ఛమైన రైతులు నివసిస్తున్న వాళ్లకు ఐడెంటిఫికేషన్ కొరకు ఒకటే కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు. నేను ఒక్కటే అంటున్నా, raithu కండిషన్ ఏంది? పంట వండి నీకు దేశానికి ఇస్తున్న రైతుకు, అన్నం పెడుతున్న రైతుకు మేము కూరగాయలు బంద్ చేస్తాం, రైతులందరూ కూడా బంద్ చేస్తే హైదరాబాద్ లో కూరగాయలు ఎట్లా తింటారు అని చెప్పి రాష్ట్రం మొత్తం, దేశం మొత్తము కూరగాయల షార్టేజ్ వచ్చే పరిస్థితి ఉంటుంది. రైస్ బంద్ చేస్తే, జొన్నలు బంద్ చేస్తే, కొర్రలు బంద్ చేస్తే నిత్యావసర వస్తువులన్నింటినీ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. raithu అన్నం పెడుతున్న raithu దగ్గర వాళ్లకు కుటుంబం లోపల ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా రేషన్ కార్డుని ముందు ఇవ్వనుంటివి. రేషన్ కార్డు తక్షణం ఇచ్చినాక runamaafi స్టార్ట్ చేయనుంటివి. రేషన్ కార్డు క్రైటీరియానే కాదు, ఈరోజు IT returns కాదు, బేషరతుగా అందరికి కూడా పెద్ద ఎత్తున బేషరతుగా రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అంతా కూడా కల్టివేషన్ చేస్తున్న రైతులు కూడా, రైతులకు పంట పండిస్తున్న రైతులకు అందరికీ వాళ్లకు రుణమాఫీలో వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అడ్డమైన షరతులు పెట్టి, అనవసరమైన షరతులు పెట్టి, అనవసరమైన కండిషన్స్ తోని రైతులను మోసం చేస్తే telangana ఉద్యమకారులుగా ఒక kcr నాయకత్వం లోపల ఈ రోజు telangana తెచ్చుకున్న telangana బిడ్డలుగా అందరూ కూడా, రైతులందరూ కూడా రోడ్డు మీదకి వస్తున్న పరిస్థితిని మేమందరం గమనిస్తున్నాం. అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఇంకో విషయం కూడా నేను మనవి చేస్తా ఉన్నా, ఏదైతే మీరు కండిషన్ సప్లై చేస్తా ఉన్నారో 2 లక్షల రూపాయలు మీరు బేషరతుగా వాళ్లకు రుణమాఫీ చేయాల్సిందే. అన్నం పెడుతున్న raithu దగ్గర వాళ్లకు కుటుంబం లోపల ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా రేషన్ కార్డుని ముందు ఇవ్వనుంటివి. రేషన్ కార్డు తక్షణం ఇచ్చినాక runamaafi స్టార్ట్ చేయనుంటివి. రేషన్ కార్డు క్రైటీరియానే కాదు, ఈరోజు IT returns కాదు, బేషరతుగా అందరికి కూడా పెద్ద ఎత్తున బేషరతుగా రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అంతా కూడా కల్టివేషన్ చేస్తున్న రైతులు కూడా, రైతులకు పంట పండిస్తున్న రైతులకు అందరికీ వాళ్లకు రుణమాఫీలో వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అడ్డమైన షరతులు పెట్టి, అనవసరమైన షరతులు పెట్టి, అనవసరమైన కండిషన్స్ తోని రైతులను మోసం చేస్తే telangana ఉద్యమకారులుగా ఒక kcr నాయకత్వం లోపల ఈ రోజు telangana తెచ్చుకున్న telangana బిడ్డలుగా అందరూ కూడా, రైతులందరూ కూడా రోడ్డు మీదకి వస్తున్న పరిస్థితిని మేమందరం గమనిస్తున్నాం. అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఇంకో విషయం కూడా నేను మనవి చేస్తా ఉన్నా, ఏదైతే మీరు కండిషన్ సప్లై చేస్తా ఉన్నారో 2 లక్షల రూపాయలు మీరు బేషరతుగా వాళ్లకు రుణమాఫీ చేయాల్సిందే. ఆయనకి ఎంతనన్నా ఉండని రుణము 10 లక్షల తాత్కాలికమైన రుణముండని క్రాప్ లోను 10 లక్షలు తీసుకునే రైతున్నా కూడా పర్వాలే, ఆయన ఏదో కమర్షియల్ క్రాప్స్ పెట్టి ఆ విధంగా తీసుకునే పరిస్థితి ఉంటే కూడా ఆయనకు నువ్వు 2 లక్షలు మాఫీ చేయాల్సిందే. 2,20,000 ఉంటే ఆ 20,000 కట్టితేనే 2 లక్షలు మాఫీ చేస్తా అనే కండిషన్స్ పెడతా ఉన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రుణమాఫీ నుంచి తప్పుకోవడానికి, రుణమాఫీని ఎగొట్టడానికి ఆ వాగ్దానాన్ని మొత్తం ఈ రోజు అధికారంలోకి వచ్చినాక తుంగలో దొక్కడానికి రైతాంగాన్ని పట్టి పీడించే ఒక పీడితుల లెక్క, ఒక రాక్షసుల లెక్క ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకని నేను టిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన నాయకుడు ఇచ్చిన ఆదేశానుసారము మనము ఒక telangana బిడ్డలుగా, telangana లో కులరహితంగా, కులము లేకుండా రైతాంగం ఏదైతే ఉన్నదో, రైతే దేశానికి రాజు, రైతే దేశానికి వెన్నెముకాన్ని తప్పుడు ప్రకటనలు చేసిన వారికి రైతుల తరపున మేము మద్దతు తెలుపుతాం. 22 తారీఖున యావత్ రాష్ట్రం అంతా కూడా telangana శ్రేణులందరూ కూడా, టిఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా రైతులకు మద్దతుగా నిలబడతాం. మేముంటాం kcr గారి నాయకత్వం లోపల రుణమాఫీతో సహా రైతులకు ఇస్తున్న దాన్ని అన్నింటినీ కూడా ఈ రోజు తీసుకుంటే 10 సంవత్సరాలు అంటున్నారు. 10 సంవత్సరాలు కష్టపడి 24 గంటల కరెంట్ ఇస్తే ఈరోజు నాణ్య లోపంగా ఈరోజు కరెంట్ ఇస్తున్న పరిస్థితి. ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు కరెంట్ పోతుందో ఎవరికి కూడా తెలియలేని పరిస్థితుల లోపల కరెంట్ ఇస్తా ఉన్నారు. వెనకటికి ఏదైతే 10 సంవత్సరాలు ఉన్న స్కీమ్లన్నింటిని కూడా raithu barosa పేరు మీద దాన్ని కూడా మోసం చేస్తా ఉన్నారు. రైతులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే ఈ రోజు రుణమాఫీ కొరకు ఏదైతే గైడ్ లైన్స్ పెట్టడం జరిగిందో, రేపు raithu barosa, రైతు బంధులో కూడా అదే పెట్టి అదే విధంగా రైతు భరోసాను కూడా నాశనం చేసే పరిస్థితికి తెస్తా ఉన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేసి, రైతులకు నాణ్యమైన విద్యుత్ ఇచ్చి, 24 గంటల కరెంట్ ఇచ్చి, రైతులకు యూరియా కొరత నుండి విముక్తి చేసి, రైతులకు విత్తనాలు సప్లై చేసి, మార్కెట్లో కొనుక్కొని మేము వేసుకునేటట్లయినా ఆ విధంగా కల్పించాలని చెప్పి కల్పించేటి వరకు కూడా పూర్తి సంపూర్ణ runamaafi జరిగేటంత వరకు కూడా పార్టీ శ్రేణులందరూ కూడా మేము కూడా మీతో కలిసి వస్తాం, రైతులతో కలిసి వస్తాం. మేము raithu బిడ్డలం, telangana బిడ్డలం. మా నాయకుడిని ఏదైతే ఈ రోజు అవమానపరచడం జరుగుతుందో మేము రైతులతో కలిసి ఉంటాం, రైతులతో ఉంటాం, రైతులతో తింటాం. మీ నిరసన, మీ కడుపు నొప్పి టిఆర్ఎస్ పార్టీ ఒక కడుపు నొప్పిగా మేము భావిస్తాం. మీకు అవుతున్న ఆపది మేమందరం కూడా మాకు కూడా జరుగుతుందని భావించేసి అందరం కూడా రేపు 22 తారీఖు రోజు పెద్ద ఎత్తున రైతులకు మద్దతుగా సంపూర్ణ runamaafi జరిగే వరకు కూడా ప్రభుత్వానికి నిరసన తెలిపే కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. raithu ఉద్యమం రాకముందే telangana ఉద్యమాన్ని మరిపించే తీరుగా telangana ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమకారులు అందరూ పాల్గొనడం జరిగిందో, మేధావులంతా పాల్గొనడం జరిగిందో, కర్షకులు, కార్మికులు, అధికారులు, ఉద్యోగస్తులు అందరూ కూడా సకల జనులు ఏదైతే కదిలిండ్రో రైతాంగానికి కూడా అలాంటి ఉద్యమం రాకముందే కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. రైతులను మోసం చేస్తే తస్మా జాగ్రత్త అని మేము హెచ్చరిక చేస్తున్నాం. ముఖ్యమంత్రి సహనం కోల్పోయి మాట్లాడుతూ ఉన్నారు, అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు, లేని అన్పార్లమెంటరీ మాట్లాడుతూ ఉన్నారు, స్థాయిని మరిచి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రిని అవహేళన చేసే తీరుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది తగదు అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన నోరు మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆయన మాటలు మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆయన ఉందాగా పరిపాలించాల్సిన అవసరం ఉన్నది. ఈ మోసపూరిత మాటల నుండి ఆయనకు భగవంతుడైనా ఆయనకు ఒక మార్పు రావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ రైతులను అందరినీ కూడా telangana ప్రజలకు brs పార్టీ అండగా ఉంటది, kcr గారి నాయకత్వము అండగా ఉంటది, ఉద్యమకారులుగా మేమందరం కూడా మీకు అండగా ఉంటాము. ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, కేసులకు భయపడాల్సిన అవసరం లేదు, బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రేపటి నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్న. జై telangana, jai kcr.